మనకి గోశాల ఉంది ఇక్కడ వన్ నైంటీ ఫోర్ నూట తొంభై నాలుగు గోవులు మనకు ఉన్నాయి ఇక్కడ రెండు షర్ట్స్లో కూడా మనం వాటిని శ్రద్ధగా చూసుకుంటున్నాం నిత్యం వాడికి కావాల్సిన పచ్చిగడ్డి కానివ్వండి గానా లాంటివి మంచి కూడా సక్రమంగా అల్లా పల్లా చూసుకుంటారు చెప్పిందాం సో ఇక్కడ మనకి పచ్చిగడ్డి ఎక్కువ తింటున్నాయి కాబట్టి వాడు వేసినప్పుడు కొంత వృధా కాకుండా కటింగ్ మిషన్లో వేసి చిన్న చిన్న ముక్కలుగా చేయడం వల్ల అవి ఇష్టంగా తినడం అదేవిధంగా కొంత వేస్ట్ కూడా కాకుండా అవుతుంది కాబట్టి మనకి ఒక మిషన్ ఉండేది అది కొద్దిగా రిపేర్ అవ్వడం వల్ల ఈ రీసెంట్గా మన స్టాఫ్ యొక్క సపోర్ట్తో ఒక డోనర్ కే మాధవి వేగివాడ ఏలూరు జిల్లా నుంచి మనకి ఒక కటింగ్ మిషన్ డొనేషన్ చేయడం జరిగింది దీని ద్వారా ఇప్పుడు పచ్చగడ్డి కట్ చేసి చిన్న చిన్న ముక్కలు అవ్వడం వల్ల మన ఆవులన్నీ కూడా ఇష్టంగా వేస్ట్ కూడా తగ్గుతాను సో వారికి ప్రత్యేకంగా ఈ ఆవుల మీద పెద్ద చూపించి ఈ మిషన్ దేవస్థానానికి వితరణ చేసిన ఆ డోనర్కి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తాను మన గోశాలకి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ దేవగారు కూడా ఒక చిన్న మిషన్ ఫీడ్ కటింగ్ విషయం కూడా ఇచ్చారు వారికి కూడా మనకి వచ్చే